హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామని చెప్పాం కదా. ఊర్లో ప్రతి సంవత్సరం వరినాట్లు వేసిన తరువాత గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు ఊరంతా ఇస్తూ ఉంటారండి. ఈ పసుపు కుంకుమ పండగ వచ్చేసి ఊరందరూ ఆడపిల్లల పండుగగా ప్రతి ఇంట్లో ఆడపిల్లలకు చెప్పుకొని, చుట్టాలకు బాగా చెప్పుకొని బాగా జరుపుకుంటూ ఉంటారు. ఇది గ్రామదేవత పండగగా 3 రోజులు జరుపుకుంటారు. సోమ, మంగళ, బుధవారాలు జరుపుకుంటాం. ఈ పండుగ వారాల పండుగ అని కూడా మేము పిలుచుకుంటాం. ఈ పండగ పేరే వారాల పండుగ అంటాం. ఫస్ట్ వచ్చేసి ఈ రీజన్ వచ్చేసి వరి నాట్లు వర్షాలు పడి సంతోషంగా అందరూ వరి నాట్లు వేసుకొని ఊరంతా ఎలాంటి ఆటంకం లేకుండా వరి నాట్లు వేసుకున్న తరువాత ముందు వచ్చేసి అమ్మవార్లకి ఈ విధంగా బిందెలతో నీళ్లు ఏర్పాటు చేస్తాం. ఇంటింటికి ఒక్కొక్క బింది నిండు కడవ నీళ్ళు, అందులో పసుపు కుంకుమ వేసుకొని అందరం రెడీ చేసి పెట్టుకుంటాం. ఈ విధంగా అమ్మవార్ల మీద వేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇంటింటి నుంచి ఒక్కొక్క బిందె తీసుకొస్తూ ఉంటారు. ఫస్ట్ డే కూడా ఈ విధంగానే సోమవారం చేస్తారు. సెకండ్ డే కూడా సేమ్ ఇదే విధంగా చేస్తాం. అమ్మవార్లని సాంబ్రాణి ధూపంతో, సాంబ్రాణి గుగ్గిలం ధూపంతో, తరువాత వచ్చేసి వేప కొమ్మలతో, ఈ విధంగా డప్పులు మోతలతో ఊరంతా ఊరేగిస్తూ ఉంటారండి. ఈ పండగ వచ్చేసి చాలా చాలా బాగా చేస్తారు. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఊర్లో మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా వరి నాట్లు వేసిన తరువాత ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. అమ్మవార్లు పేర్లు వచ్చేసి ఒక అమ్మవారి పేరు వచ్చేసి పైడితల్లి అమ్మవారు, తరువాత బంగారమ్మవారు, తరువాత ముత్యాలమ్మ, తరువాత అమ్మవారి పేరు వచ్చేసి పరదేశమ్మ, తరువాత అమ్మవారి పేరు వచ్చేసి పోలాలమ్మ. ఈ అమ్మవార్లు గుడులన్నీ కూడా మా పొలాల్లోనే ఉంటాయి. పొలంలోనే అన్ని గుడులు కూడా ఉంటాయి. ప్రతి అమ్మవారికి గుడి కట్టించి ఉన్నారు ప్రతి ఈ ఊరు అందరూ కలిసి. ఇదే విధంగా ఆ రోజంతా ఊరంతా అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఊరు చెప్పలేదు కదా. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి గిట్టుపల్లి గ్రామం, తర్వాత బొండపల్లి మండలం, విజయనగరం జిల్లా అండి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చాలా చాలా బాగా చేస్తారు వారాల పండుగ వచ్చేసి.
ఒక్కొక్క ప్రాంతం బట్టి, ఒక్కొక్క ఊరిని బట్టి ఈ సాంప్రదాయం అనేది ప్రతి ఊర్లో ప్రతి దగ్గర జరుగుతూ ఉంటాయండి. మీ ఊర్లో ఎలా జరుపుకుంటారో ఏంటో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం ఇదే విధంగా జరుపుకుంటారు. తరువాత అమ్మవార్లు కొంచెంసేపు ఈ విధంగా సేద తీరుతారు. సేద తీరిన తర్వాత మళ్ళీ చీర అది మార్చుకున్న తర్వాత మళ్ళీ పసుపు కుంకుమలు అమ్మవార్లకి రాసి అందరూ అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరము వెళ్ళి. ఇగోండి మా ఫ్రెండ్స్ వచ్చేసి ఇక్కడ హాయ్ చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ పేరు పేరున వెళ్ళి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇగోండి మా తాతయ్య వాళ్ళ ఇల్లు. అంటే ప్రతి కుటుంబానికి ఒక దేవుడిల్లు అంటూ ఉంటుంది. ఇది వచ్చేసి మా తాతయ్య వాళ్ళ ఇల్లు. ఆ తాతయ్య వాళ్ళ ఇంట్లోనే ఈ విధంగా అమ్మవార్లు కొంచెంసేపు సేద తీర్చుకొని తరువాత ఊర్లో మనం ఏమైనా అంటే ఊర్లో ఏ విధంగా ఉంటుంది ఏంటి మనం అడుగుతుంటే అమ్మవార్లు మనకి దానికోసం సమాధానం చెప్తూ ఉంటారు. కొంచెంసేపు ఈ విధంగా సేద తీరిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఊర్లోకి ఈ విధంగా మళ్ళీ తీసుకొస్తారు. ఈ పండగకు వచ్చేసి ప్రతి ఒక్కరూ కన్ఫర్మ్గా వస్తారండి. ఆడపిల్లలు తరువాత ఎక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడున్నా కూడా ఈ పండగకి మాత్రం కంపల్సరీగా అటెండ్ అవుతారు. చాలా చాలా బాగా చేస్తారండి ఈ పండగ వచ్చేసి.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్, మళ్ళీ చాలా ఇయర్స్ తరువాత నేను అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. అమ్మవార్లకి పసుపు కుంకుమ ఇచ్చుకొని అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకునే భాగ్యం కలిగింది నాకు వచ్చేసి చాలా ఇయర్స్ తరువాత. ఎందుకంటే పెళ్ళైన తరువాత ఎప్పుడు కంపల్సరీగా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటాం పెళ్ళికి ముందు. పెళ్ళైన తర్వాత ఎక్కడెక్కడో ఉద్యోగపరంగా ఎక్కడెక్కడో ఉంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం పండక్కి అటెండ్ అవ్వడం కష్టం అవుతుంది. కానీ ఈ సంవత్సరం లక్కీగా ఇక్కడే ఉన్నాం, అటెండ్ అయ్యాం. చాలా చాలా బాగా చేశారండి పండగ వచ్చేసి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం చూసి. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత చిన్ననాటి గుర్తులు గుర్తొచ్చాయి. చిన్ననాటి పండగ గుర్తులన్నీ గుర్తొచ్చాయి.
ఏవండి, అమ్మవార్లు ముందు వెళ్తూ ఉంటారు. తరువాత అమ్మవార్లతో పాటు కోలాటం కూడా ఏర్పాటు చేశారండి ఊర్లో వాళ్ళు. ఈ విధంగా కోలాటం వాళ్ళు కూడా వచ్చారు. కోలాటంతో ఊరంతా హంగామా చేశారు. చాలా చాలా బాగా జరిపారండి పండగ వచ్చేసి. ఇగోండి, ఊరందరూ కూడా వెనకాతలే వెళ్తారు. మంచిగా ఎంజాయ్ చేస్తాం పండగ వచ్చేసి. ఇలా ప్రతి సంవత్సరం జరుపుతూనే ఉంటారండి వరి నాట్లు వేసుకున్న తరువాత. ఈ విధంగా అమ్మవార్లకి పసుపు కుంకాలు ఇచ్చుకోవడం వల్ల ఊరంతా చల్లగా ఆనందంగా ఉంటుంది అని అందరూ అభిప్రాయం అండి ఇక్కడ వచ్చేసి. ఈ విధంగా అమ్మవార్లు పొలిమేరల్లో ఉండి ఊరంతటిని మంచిగా కాపాడుతారని నమ్మకం ఇక్కడ వచ్చేసి. కోలాటం కూడా చాలా చాలా బాగా వేశారండి వీళ్ళు వచ్చేసి. అగోండి, ఆ విధంగా ముందు అమ్మవార్లు వెళ్తున్నారు కదా, వెనకతల ఈ వీళ్ళు వెళ్తుంటారు డీజే. ఈ విధంగా ఊరంతా మొత్తం ఊరంతా ఊరేగిస్తూ ఉంటారండి అమ్మవార్లను వచ్చేసి. ఈ విధంగా ఊరేగించిన తరువాత ప్రతి ఇంటి నుండి ఈ విధంగా ఒక చెంబుతో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ యాడ్ చేసి ఈ విధంగా ఐదుగురు అమ్మవార్లకి 5 మడపలు పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లోనే దీపం పెట్టుకుని 5 మడపలు పెట్టుకుంటాం అమ్మవార్లకు వచ్చేసి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తరువాత మంచిగా దీపధూపాలు వేసుకున్న తరువాత ఈ విధంగా వాటర్ పట్టుకొని వెళ్ళి ఈ విధంగా అమ్మవారు ఈ చివరన ఒక ఊర్లో ఒక చివరన ఒక అమ్మవారు ఉంటారు. తర్వాత ఇంకొక చివరన ఇంకొక అమ్మవారు, అంటే ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఇద్దరు అమ్మవార్లకి ఈ చివర ఆ చివర రెండు చివర్ల వీధి అంటే ఊరికి వచ్చేసి చివర ఉంటుంది కదా, ఫస్ట్ ఎంట్రన్స్ ఒకటి, ఎండింగ్ ఒకటి. ఆ విధంగా ఇద్దరు అమ్మవార్ల మీద ఈ విధంగా నిండు కడవ అంటే నిండు చెంబుతో నీళ్లు వేస్తూ ఉంటారు. తరువాత వచ్చేసి ఈ విధంగా అంతా ఊరంతా ఊరేగింపు అయిన తరువాత అమ్మవార్లని క్షేమంగా అమ్మవార్ల గుడుల దగ్గరకు క్షేమంగా ఈ విధంగా జంగట పెట్టి ఈ విధంగా కర్రలతో ఏ విధమైన గాలి ధూళి సోకకుండా అమ్మవార్ల మీద.
యథావిధిగా ఈ విధంగా కర్రలతో శబ్దం చేస్తూ తీసుకుని వెళ్తారండి. అమ్మవార్లకు వచ్చేసి.
ఈ విధంగా అమ్మవార్లకి శబ్దం అంటే శబ్దం చేస్తూ, సౌండ్ చేస్తూ, ఏ విధమైన గాలి ధూళి లేకుండా ఈ విధంగా కర్రలతో ఈ విధంగా కోలాటం అంటే కోలాటం అనుకోండి, నా భాషలో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా చెప్పుంటే ఏమో అనుకోకండి. నాకు వచ్చిన వేలో నేను చెప్తున్నాను. ఈ విధంగా క్షేమంగా అమ్మవారిని ఊరి నుంచి అంటే గుడి దగ్గరకు క్షేమంగా తీసుకువెళ్తారండి. ఈ టైం వచ్చేసి దగ్గర దగ్గర 8 అవుతుంది. 8, 8:30 ఆ టైం వరకు ఈ పండగ ఊరంతా జరుపుకుంటాం. ఇదే విధంగా అగోండి అక్కడ వచ్చేసి అంటే పొలాల్లో ఉంటాయి అన్నాను కదా గుడులు వచ్చేసి, అక్కడ ఏ విధమైన లైటింగ్ ఉండదు. అగోండి ఆ కాగడ లైటింగ్తోనే అమ్మవారిని క్షేమంగా తీసుకువెళ్ళి అన్ని పూజా కార్యక్రమాలు అక్కడ చేసుకొని క్షేమంగా ఉంచిన తరువాతే మళ్ళీ రిటర్న్ వస్తారండి అందరూ. ఈ విధంగా అమ్మవారికి చీర అంటే ఎవరెవరు మొక్కులు ఉంటాయి కదా, చీరని, కొబ్బరికాయలని, తరువాత మరుసటి రోజు కోడి, ఇవి అన్నీ ఎవరికి పండగ బట్టి వాళ్ళు ఆ విధంగా తల్లి ఈ విధంగా అందరినీ క్షేమంగా 10 కాలాల పాటు ఉంచండి అని అందరూ మొక్కులు ఎవరి మొక్కు వాళ్ళు తీర్చుకుంటూ మళ్ళీ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్తారండి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు. Bye bye friends.